Bigg Boss season eight fifth కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఆదిత్య ఓం ఒకప్పటి బ్లాక్ బస్టర్ మూవీ లాహిరి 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 సినిమాలో హీరోగా నటించి మనవాడే అనిపించుకున్న ఆదిత్య హీరో, దర్శకుడు, నిర్మాత, రైటర్ అని మీలో ఎంతమందికి తెలుసు? ఆదిత్య అక్టోబర్ ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఉత్తరప్రదేశ్లోని కాశీకి దగ్గరలో ఉన్న ఆజంగఢ్లో జన్మించాడు. అతని తండ్రి గవర్నమెంట్ ఉద్యోగం వలన చాలా ప్రదేశాలకు బదిలీ అవుతూ ఉండేది. అలా అన్ని రాష్ట్రాల సంస్కృతి పద్ధతులను చూస్తూ పెరిగాడు. అతను బ్యాచిలర్ ఎలక్ట్రికల్స్లో ఇంజనీరింగ్ చేశాడు. తర్వాత టెలివిజన్ ఇండస్ట్రీలో అడుగుపెట్టాడు. ఎన్నో సీరియల్స్లో నటించాడు. ఆ టైంలోనే వైవిఎస్ చౌదరి గారు లాహిరి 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 సినిమాకి ఆఫర్ ఇచ్చారు. అంత మల్టీ స్టారర్ మధ్య వారికి ఏమాత్రం తగ్గకుండా సభాష్ అనిపించుకునేలా నటించాడు. ఇంకా ధనలక్ష్మి I love you, Preminchukunnam Pelliki Randi, మీ ఇంటికి వస్తే ఏమిస్తారు మా ఇంటికి వస్తే ఏం తెస్తారు మొదలైన చిత్రాల్లో నటించారు. తనే కథలు రాసి స్వయంగా డైరెక్షన్ కూడా చేశాడు. రెండు వేల పదమూడులో బందూక్ సినిమానైతే తీశాడు. ఆ సినిమా స్క్రిప్ట్ చాలా బాగుంది. ఆ సినిమా ఆస్కార్ లైబ్రరీలో చేర్చబడింది. రెండు వేల పద్దెనిమిదిలో మసాబ్ సినిమాని డైరెక్ట్ చేశాడు. ఈ సినిమా చాలా అవార్డ్స్ కూడా వచ్చాయి. అంతేకాక ఇతను సామాజిక కార్యకర్త కూడా. ఎన్నో సేవలను అందించాడు. మారుమూల ప్రాంతాలకు అంబులెన్స్ సర్వీసులను అందజేశాడు. ఇతను తెలంగాణలోని చెరుపల్లి విలేజ్ని దత్తత తీసుకుని ఎన్నో సేవలను అందజేశాడు. రెండు వేల నాలుగులో తన తల్లిదండ్రులు చూసిన అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ఇతనికి ఒక బాబు కూడా ఉన్నాడు. రెండు వేల ఎనిమిది నుండి రెండు వేల పదకొండు వరకు తన చేతిలో ఏమీ సినిమాలు లేనప్పుడు ప్రొడక్షన్ మేనేజర్గా కూడా శాలరీ బేస్డ్గా పనిచేశారు. తర్వాత మళ్ళీ అవకాశాలు రావడంతో తన ప్రతిభను వెలుగులోనికి తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఈ బిగ్ బాస్ ద్వారా ప్రేక్షకులకు మరింత దగ్గరికి చేరువవుతారని ఆశిద్దాం.